ఈరోజు మాస శివరాత్రి. వృశ్చిక రాశి వారికి సాయంత్రం 6 గంటల లోపుగా మర్చిపోకుండా ఈ యొక్క పని చెయ్యండి. శివుడు అనుగ్రహం మీ సొంతం. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారి లక్షణాలు చూసుకున్నట్లయితే వీరిలో ధైర్యం, ఆత్మవిశ్వాసం అధికంగా ఉంటుంది. చాలా పట్టుదలగా ఉంటారని చెప్పుకోవచ్చు. పనుల విషయంలో కానీ వీరు తీసుకునేటువంటి నిర్ణయాల విషయంలో కానీ చాలా శ్రద్ధగా ఉంటారు. స్థిరమైన మనస్తత్వం ఉంటుంది. ఎవరి మాటలకి కూడా అంత త్వరగా అయితే ఇన్ఫ్లుయెన్స్ అవ్వరు. తాము ఏం చేస్తున్నారో అనే దానిపై పూర్తి అవగాహన ఈ రాశి వారికి ఉంటుంది. అయితే ఏదైనా ఒక విషయం గురించి నిర్ణయం తీసుకోవాలంటే ఏదో పై పైన తెలిసేసుకొని నిర్ణయాలు తీసుకోవడం ఈ రాశి వారికి నచ్చదు. పూర్తిగా ఆ విషయం గురించి తెలిసిన తర్వాత మాత్రమే నిర్ణయాలు తీసుకుంటారు. తొందరపాటు నిర్ణయాలు కూడా అస్సలు తీసుకోరని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా వృశ్చిక రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే ముందుగా వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ సమయంలో వ్యాపార విషయంలో ఇబ్బందులు అనేవి కొంచెం అధికంగానే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా అయితే మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అంటే మీరు చేయాల్సిన పనులన్నీ కరెక్ట్గానే చేస్తారు. కానీ కొంతమంది వ్యాపారంలో మిమ్మల్ని ఎదుర్కొనలేక మీ శత్రువులు కానీ ప్రత్యర్థులు ఎవరైతే ఉంటారో వారు ఏదో ఒక విధంగా మిమ్మల్ని వ్యాపారంలో దెబ్బ కొట్టాలని మీ వ్యాపార ప్రదేశాలకు నష్టాన్ని కలిగించడం లేదా వ్యాపారం గురించి తప్పుడుగా ప్రచారం చేయడం ఇటువంటివన్నీ కూడా జరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ప్రత్యర్థులు మీరు ఒక కంట కనిపెట్టుకుంటూ వెళ్ళినట్లయితేనే మీకు అనుకూలమైన ఫలితాలు పొందుతారు. పెట్టుబడులు చేసేటప్పుడు మాత్రం 1కి 2 సార్లు ఆలోచించుకొని పెట్టుబడి చేయండి. మీ సొంత నిర్ణయాల మీద ఆధారపడటం మంచిది. కొంతమంది వ్యక్తులు మేము ఉండి చూసుకుంటాం, మీరు పెట్టుబడి పెడితే చాలు, మిగతాదంతా మేము చూసుకొని మీకు మొత్తం చివరిలో ఇంత మొత్తం అప్పచెప్తున్నాం, ఇటువంటి ఒప్పందాలకు మాత్రం అస్సలు మీరు అంగీకరించవద్దు. వారు కేవలం తమ యొక్క స్వార్థం కొరకు మీతో పెట్టుబడులు పెట్టిస్తున్నారు. అలానే ఇలాంటి పెట్టుబడుల విషయంలో చివరికి మీకు నష్టం ఏర్పడే అవకాశమే కనిపిస్తుంది. ఈ రాశివారు ఎక్కువగా ప్రకృతి సంబంధిత ప్రదేశాల్లో సమయాన్ని గడపడానికి అయితే ఇష్టపడుతూ ఉంటారు. ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా కూడా వాటన్నిటిని ఎదుర్కొని ముందుకు వెళ్తారు. కొన్ని సమయంలో మాత్రం త్వరగా కృంగిపోతారు. కానీ తన బాధను అయితే మాత్రం ఎప్పుడూ బయటకు అయితే తెలియనివ్వరు. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో బాగానే కలిసి రాబోతుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా చక్కగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు.
అయితే విద్య పరంగా మాత్రం విద్యార్థులు ఏవైతే ప్రణాళికలు ఉంటాయో వాటి పరంగా పనులు చేసుకోండి. అంటే ఆరోగ్యం సహకరించకపోవడం కానీ లేదా ఇంట్లో అనుకోని పనుల కారణంగా మీకు కొంచెం ఎక్కువగా విద్యపై సమయాన్ని కేటాయించలేని పరిస్థితులు అయితే వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు ప్రణాళికల ప్రకారం పని చేసుకోవాల్సి ఉంటుంది. విద్యార్థులు మీ యొక్క కెరియర్కి సంబంధించి నిర్ణయాలు తీసుకునేటప్పుడు నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిది. మిడిమిడి జ్ఞానంతో ఉన్నటువంటి వ్యక్తుల మాటలు కనుక మీరు నమ్మినట్లయితే అవి మిమ్మల్ని మరింత భయానికి గురి చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అలా అని మీరు దేని గురించైనా ఎక్కువ ఆలోచించేసి ప్రతి ఒక్కరిని అడిగేసినా కూడా అది మిమ్మల్ని సందిగ్ధతకు లోను చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మీరు ఒక నిర్ణయాన్ని అనుకుని ఆ సంకల్పం మీద ముందుకు వెళ్ళిపోవడం మంచిది. అలానే ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో అనుకూలంగానే కనబడుతుంది. గతంతో పోలిస్తే ఆరోగ్యం అనేది మెరుగుపడుతుందని చెప్పుకోవచ్చు. దీర్ఘకాలిక వ్యాధులకు ఎవరైతే ట్రీట్మెంట్లు తీసుకుంటూ ఉన్నారో ఆ ట్రీట్మెంట్లు అనుకూలిస్తాయి. గర్భిణీ స్త్రీలకు కూడా ఈ సమయంలో ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. చాలా వరకు కూడా ఆరోగ్య పరిస్థితుల్లో మార్పు అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో వృశ్చిక రాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. ఉద్యోగస్తులు కోరుకున్న విధంగా అభివృద్ధిని అయితే చూస్తారని చెప్పుకోవచ్చు. ఎవరికైతే ఉద్యోగ ప్రదేశంలో ప్రమోషన్, ఇంక్రిమెంట్లకు సంబంధించిన విషయాలు వాయిదా పడిపోయాయో వాటిలో ఖచ్చితంగా శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగ రీత్యా విదేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు కూడా చాలా చక్కగా కలిసొస్తాయి. నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నించే వారికి కొన్ని ఒడిదుడుకులు, సవాళ్లు ఖచ్చితంగా ఎదురవుతాయి. మీరు భయపడకుండా ముందుకు అడుగులు వేయవలసి ఉంటుంది. అయితే ఈ సమయంలో ఏ విషయం గురించి కూడా ఎక్కువగా ఆలోచించకపోవడమే మంచిది. అంటే చిన్న చిన్న విషయాల గురించి కూడా మీరు కొంచెం ఎక్కువగా ఆలోచించేసి ఒత్తిడిని పెంచుకుంటారు. ఇది మీ మానసికంగా కాకుండా శారీరక ఆరోగ్యంపై కూడా ప్రభావం చూపే అవకాశం కనిపిస్తుంది. దేని గురించైనా అనుకున్నప్పుడు దాన్ని గుడ్డిగా మీరు అంటే ఏంటంటే ఇంకా అది మనం చేసేయగలమని నమ్ముతూ ముందుకు వెళ్ళిపోవడం మంచిది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో చిన్న చిన్న మనస్పర్ధలు తలెత్తే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా తోబుట్టువులతో ఆర్థిక వ్యవహారాల్లో ఖచ్చితంగా ఉండటం మంచిది. అంటే మీరు మాట ఇచ్చేసి దాన్ని పూర్తి చేసుకోలేకపోయినట్లయితే తర్వాత బాధపడే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మీ యొక్క శక్తి సామర్థ్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆధారంగా పెట్టుకుని ఏదైనా ఆర్థిక సహాయం చేసే విషయంలో ముందుగానే ఆలోచించుకొని మాట ఇవ్వడం మంచిది. అలానే ఆర్థిక పరంగా కూడా మీరు కొంచెం పొదుపు చేయడం నేర్చుకున్నట్లయితే అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. డబ్బులు పొదుపు చేస్తారు కానీ ఏదో ఒక అనవసర ఖర్చు కానీ లేకపోతే ఎవరైనా అడిగితే ఇచ్చేయడం, ఈ విధంగా మీకు ఇబ్బందులు అనేవి పెరిగే అవకాశం కనిపిస్తుంది. అలానే కుటుంబంలో శుభకార్యాల విషయంలో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తారు. ఈ రాశికి సంబంధించిన వారు వివాహ విషయంలో మాత్రం చాలా పట్టుదలగానే ఉంటారు. తమకు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకుంటారో అటువంటి వారు లభించేంత వరకు కూడా అసలు వివాహ విషయంలో అయితే కాంప్రమైజ్ అవ్వరు. ఎవరొకరిని చేసుకోవాలి కదా, ఆలస్యం అవుతుంది, త్వరగా చేసుకోవాలి ఇలా అస్సలు అనుకోరు.
అలానే ఈ రాశికి సంబంధించిన వారికి సంతాన పరంగా కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. సంతానం కొరకు చేసేటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. సంతాన విషయంలో మీరు కోరుకున్న విధంగా మార్పునైతే చూస్తారు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు అనుకూలంగానే ఉండబోతుంది. కళారంగ పరంగా చాలా అద్భుతమైన పరిస్థితులు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఒకప్పుడు ఎవరైతే మీకు అవకాశాలు ఇవ్వకుండా మిమ్మల్ని అవమానించిన వారు ఉంటారో అటువంటి వారందరికీ కూడా తగిన గుణపాఠాన్ని చెప్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. రాజకీయ పరంగా కోరుకున్నటువంటి పదవులు, స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటిని దక్కించుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. రాజకీయస్తులు కూడా చాలా అనుకూలమైన ఫలితాలే కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశికి సంబంధించిన వారికి ఎవరికైతే స్థిరాస్తులు కొనుగోలు విషయంలో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో, ఎంతో కాలంగా కొనుగోలు చేద్దామనుకున్నటువంటి స్థిరాస్తి ప్రయత్నాలు వాయిదా పడుతూ వస్తున్నాయో అటువంటి ప్రయత్నాలన్నీ కూడా చాలా చక్కగా ముందుకు వెళ్తాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే మాస శివరాత్రి రోజు ఖచ్చితంగా మీరు శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. అలానే సాయంత్రం 6 గంటల లోపుగా ఈ శివాలయ దర్శనం అయితే మీరు పూర్తి చేసుకోవాలి. 108 సార్లు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని మీరు జపించుకోవాల్సి ఉంటుంది. ఇలా శివాలయ దర్శనానికి వెళ్ళినప్పుడు కొన్ని మారేడాకులు తీసుకుని ఆ మారేడాకులు శివుని యొక్క శిరస్సు మీద ఉంచి శివునికి నీళ్లతో అభిషేకం కనుక చేసినట్లయితే మీ మనసులో ఎంతో కాలంగా తీరనటువంటి కోరిక ఏదైతే ఉంటుందో దాన్ని కనుక కోరుకున్నట్లయితే ఖచ్చితంగా తొందరలోనే ఆ కోరిక తీరుతుందని చెప్పుకోవచ్చు. వృత్తి వ్యాపారాల్లో కానీ లేకపోతే ఆరోగ్యపరంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ఆ పరమశివునికి మీరు కనుక జలాభిషేకం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా కష్టాలన్నీ తొలగిపోతాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.